పగటి ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల మేర పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. నిన్న ఆదిలాబాద్ జిల్లా ఆర్లిలో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది, ఆసిఫాబాద్ జిల్లా జబ్బుగలో నలభై నాలుగు పాయింట్ మూడు, నిర్మల్ జిల్లా కుభీర్లో నలభై మూడు పాయింట్ ఆరు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్టు తెలిపింది. అలాగే ఎండ తీవ్రత దృష్ట్యా అన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక నైరుతి రుతుపవనాలు రాగల నాలుగు రోజుల్లో కేరళలో ప్రవేశించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది.
అలాగే ఈ సైక్లోన్ ఏదైతే ఉందో అది నార్త్ ఈస్ట్ స్టేట్స్ వైపు అది మూవ్ అవ్వటం జరిగింది. సో వీటి యొక్క ప్రభావం వల్ల ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో రానున్న రెండు మూడు రోజుల వరకు కూడా ఉష్ణోగ్రతలు ఎస్పెషల్లీ ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ ప్రాంతాల్లో నలభై ప్లస్ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇవి మనకు చూసుకున్నట్లయితే రాబోయే మూడు నాలుగు రోజుల్లో కేరళ తీరాన్ని తాకినాక క్రమేపగా కూడా ఇవి సౌత్ ఇంటీరియర్ కర్ణాటక, తమిళనాడు ఆ ప్రాంతాల్లోకి కూడా ప్రవేశించి రెండో వారం మొదట్లోకి తెలంగాణ ప్రాంతం ఆ చోట ప్రవేశించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఏడాది జూన్ నెలలో చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా కూడా normal to above normal monsoon conditions ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే దరిదాపు తొంభై రెండు నుంచి నూట ఎనిమిది పర్సెంట్ మధ్యలోని నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ సీజన్ అంతా కూడా one or two break monsoon conditions ఉన్నప్పటికీ తెలంగాణలో వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కూడా ఎల్నినో అనేది వీక్ అవటం జరిగింది. సో ఇక లానినా కండిషన్స్ అవి కూడా ఏర్పడుతున్నాయి. లానినా కండిషన్స్ అవి వచ్చినప్పుడు జూలై నెల నుంచి కూడా వర్షాలు అవి బాగా కురిసే అవకాశాలు ఉన్నాయి.